M NEWS కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి రథోత్సవం కనుల పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ సర్పంచ్ మతాల పెద్ద అమ్మాజీ రమణ, మాజీ జెడ్పీటీసీ మల్ల అప్పల నరసింహారావు, ఆలయ కమిటీ చైర్మన్ దాడి సత్యబాబు, ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు సూరిశెట్టి పద్మారావు, ఆలయ కమిటీ పెద్దలు, ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొని రథోత్సవంలో పాల్గొని గ్రామంలో వీధుల్లో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రథాన్ని ఊరేగిస్తూ గ్రామస్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ రథోత్సవంలో వివిధ రకాల వేషధారణలతో, బ్యాండ్ మేళాలతో, తీన్మార్ డప్పులతో రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
గోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నంలో మరి మహాశివరాత్రికి పోతులూరి వీరబ్రహ్మం గారు మరి తీర్థం సందర్భంగా మరి శ్రీరంగపట్నాన్ని ఈరోజు మరి ప్రతి ఈది మరి పరమేశ్వరుడు మరి ఆడబిడ్డల్ని మరి అందరినీ కాపాడాలని మరి వీరబ్రహ్మం గారు మరి శ్రీరంగపట్నాన్ని సత్యశ్యామలుగా చూస్తారని మరి ఈ రోజుని మరి ఊరేగింపు జరుగుతుంది. మరి ప్రతి పెద్దలు అందరూ కలిపి మరి ఈ రోజుని మరి ఆ ఉత్సాహాన్ని కూడా పాల్గొంటారని మరి కోరుకుంటున్నాను. మరి గ్రామ పెద్దలు అవనే, కార్యకర్తలు అవనే, నాయకులు అవనే, పార్టీ పరిణామం లేకుండా మరి బ్రహ్మంగారిని మరి ఉత్సాహంగా ఊరేగింతారని మరి సంబరం చేస్తారని నేను ప్రజల్ని అందరినీ కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. మరి చిన్న మాట చెప్పాలి.
శ్రీరంగపట్నం మహాశివరాత్రి నుంచి మరి వీర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి సంబరం జరుగుతుంది. అయితే శివరాత్రి నుంచి ఐదు రోజులు పది రోజు ఉత్సవాలు జరుపుకుంటూ మరి ఈ కార్యక్రమం పూర్వం నుంచి మా పెద్దల కాడ నుంచి కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి సంబరం ఇది. కాబట్టి మరి ఇప్పుడు యూత్ బయదెళ్ళి ఇదే సంబరాన్ని మరింత డెవలప్ చేసి మంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చి సంబరాన్ని మంచి ఘనంగా చేస్తున్నారు. మరి ఈ సంబరం నిర్వహించినటువంటి పెద్దలందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.